దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ 9. ఈరోజు వాక్య భాగము, వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది. కీర్తన 49 9వ వచనం. నీవు దేవుని బిడ్డల్లో ఒక బిడ్డవా? యథార్థముగా నిన్ను నీవే పరీక్షించుకొనుము. ప్రభువా, నన్ను జ్ఞాపకము చేసుకొనుము. నీ ప్రజలకు నీవు చూపించు దయ నా ఎడల చూపించుము అని నీవు మొదట ప్రార్థించవలెను. దేవుని బిడ్డల్లో ఒక బిడ్డగా ఉండుట అన్నది ఎటువంటి ఆధిక్యత, ధన్యత! అపవాది పిల్లలు దేవుని బిడ్డలుగా అగునిమిత్తమే యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలోనికి వచ్చెను. ప్రభువు నన్ను నీవు నా కుమారుడవు అని పిలుచుటను బట్టి ఆయనకు నేనెంతో కృతజ్ఞుడనై ఉన్నాను. అయితే దేవుని జీవమును, నిత్య జీవమును, ఆత్మీయ జీవమును, నూతన జీవమును, దైవిక జీవమును స్వీకరించుట ద్వారా మాత్రమే మనము దేవుని బిడలముగా కాగలము. ఆ రీతిగా నీవు అడుక్కుండగానే దేవుని దయను అనుభవించేదవు. తరువాత కీర్తన గ్రంథకర్త నీ రక్షణతో నన్ను దర్శించుము అని చెప్పుచున్నాడు. అతని తలంపు ఏమనగా, ప్రభువా, నీ రక్షణను నాకు సంపూర్ణముగా కనపరచుము. నామకార్థ క్రైస్తవులు అనేకులు కొన్ని బైబిల్ వచనములను నేర్చుకునుట ద్వారా తాము రక్షించబడగలమని తలంచెదరు. అయితే ఈ రక్షణ నిత్యమైన గొప్ప రక్షణ. కొద్ది దినముల్లో, సంవత్సరముల్లో ఈ రక్షణను మనము గ్రహించలేము. క్రీస్తును సంపూర్ణముగా ఎరుగుటకు నిత్యత్వమంతయు పట్టును. కీర్తనల గ్రంథకర్త నీ రక్షణతో నన్ను దర్శించుము అనుచున్నాడు. గాని ప్రభువా, నాకు బైబిల్ను గూర్చి ఎక్కువగా బోధించుము అని అనుటలేదు. అతడెంతో ఆకలితో, ప్రభువా, నీ రక్షణ విషయమై నాకు మరీ పూర్తిగా విశదపరచుము అని కోరుచున్నాడు.
దేవుడు చేయు ప్రతి పనిలోనూ ఆయన ఉద్దేశమును తలంపును గ్రహించుటకై మనము వెదకవలెను. ఆయన నిన్ను ఎందు నిమిత్తం వెదుకుచున్నాడు? నిన్ను వెదుకుటలోను నిన్ను పిలుచుటలోను అంత ఎక్కువ సమయమును ఆయన ఎందుకు వ్యయపరుచున్నాడు? నీ తల్లిదండ్రులు నిన్నెరిగిన దానికంటే కూడా దేవునికి నీ విలువ మరి ఎక్కువగా తెలియను. దేవుని దృష్టిలో ఒక్క ఆత్మకు గల విలువ లోకములోని ఐశ్వర్యం అంతటి కంటే ఎంతో మించినదిగా ఉన్నది. Praise the Lord.